గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిగురులు, దశమంలో రాహువు. గత వారం నాలుగు గ్రహాలు సహకరించినాయి, ఇప్పుడు మూడు గ్రహాలు సహకరిస్తున్నాయి. శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. నలుగురికి ఆదర్శవంతులవుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు మీకు విజయాన్ని తీసుకొస్తాయి. అధికారుల అండ లభిస్తుంది. మీ అనుభవం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మీ ప్రవర్తనా సరళి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. వ్యాపారంలో తడబాటు కనపడుతోంది కాబట్టి తడబాటు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరమవుతాయి. మీ లక్ష్యాలను మీరు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. నిరంతర సాధన మేలు చేస్తుంది. ఇతరులపై అధికంగా ఆధారపడవద్దు. ఎప్పటి బాధ్యతలు అప్పుడే వాయిదా వేయకుండా పూర్తి చేసుకోండి. వారం మధ్యలో ఒక న్యాయపరమైన విషయంలో స్పష్టత వస్తుంది. అవరోధాలు తొలగుతాయి. అపోహలు కూడా తొలగుతాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ధర్మాన్ని వదిలి ఎప్పుడైతే పనిచేస్తారో అప్పుడు ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ధర్మాన్ని పట్టుకోవాలి. వ్యాపారపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. శుభవార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఇష్టదైవ స్మరణతో పాటు ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయొచ్చు?
తొమ్మిదో రాశిలో శనున్నాడు. శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.